నాతో పాటు ఆసీనులైనటువంటి గౌరవ సిడబ్ల్యూసి సభ్యులకు, ఆశ్రిత డైరెక్టర్ నాగరాజ్ సార్ గారికి, బతుకుతూ ఉన్నామని అంటే భారత రాజ్యాంగం అంతకంటే చట్టాల కంటే ముందు భారత రాజ్యాంగంలో బాలల హక్కులను పొందుపరచబడ్డాయి. భారత రాజ్యాంగమే వాళ్లకు ఎట్లా బతకాలి, ఏ విధంగా బతకాలి అని చెప్పేసి భారత రాజ్యాంగంలో పొందుపరిచినది. ఒక వ్యక్తి తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి మళ్ళీ చనిపోయిన తర్వాత ఆ వ్యక్తికి ఏ విధంగా చేయాలని చెప్పేసి భారత రాజ్యాంగంలో చాలా స్పష్టంగా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎవరైనా ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి పుట్టంగానే ఏం చేయాలి అంటే.
చేయడంలో వచ్చిన, అదేవిధంగా ముఖ్యంగా మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన SCPCR member sir Shri Anjan Rao గారికి, అదేవిధంగా మన Nalgonda సిడబ్ల్యూసి చైర్పర్సన్ కృష్ణ గారికి ఏర్పాటు చేయడం యొక్క మంచి సదుద్దేశాన్ని మనం అందరం అర్థం చేసుకోవాలి. గతంలో మనకి ఎన్జిఓ సపోర్ట్ ఈ జిల్లాలో కొంచెం తక్కువ, వేరే జిల్లాలతో పోలిస్తే మన జిల్లాలో
ఎప్పటి నుంచో కోరుకుంటున్నాము. ఇది శుభపరిణామంగా నేను అనుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమము యొక్క సదుద్దేశాన్ని దయచేసి మీరు
చాలా జాగ్రత్తగా మీరు వీటిని మనసులో పెట్టుకోవాలి, నోటు రికార్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి సమస్య మన దగ్గర రాదు అని మనం అనుకుంటాం, కానీ ఎప్పుడు సమస్య ఎక్కడ వస్తుందో కూడా తెలియదు. కాబట్టి అందరూ కూడా అన్ని లీగల్ పాయింట్స్ అన్ని కూడా మీకు చెప్తారు, అవన్నీ నోట్ చేసుకోవాలి.